మద్యం సేవించిన తర్వాత కొందరు వ్యక్తులు వింత వింతగా ప్రవర్తిస్తూ ఉంటారు. కొందరు చిత్ర విచిత్రంగా మాట్లాడుతూ ఉంటారు. ఏది ఏమైనా మద్యం పొట్టలోకి వెళ్ళిందంటే మనుషులను నియంత్రణ కోల్పోయేలా చేస్తుంది. ఒక్కోసారి తమను తామే మర్చిపోతారు కొందరు. అందుకు ఉదాహరణే ఈ ఘటన. మందుకొట్టి విమానం ఎక్కిన ఓ యువతి తనను తాను మర్చిపోయింది. తాను వెళ్లాల్సింది ఒక దేశమైతే ఇంకో దేశానికి వెళ్లే విమానం ఎక్కేసింది. విమానంలో మగతగా కూర్చున్న ఆమె పైలట్ హిందీలో మాట్లాడుతూ ప్రయాణికులకు సూచనలు చెప్పగానే ఉలిక్కిపడింది. ఇందుకు సంబంధించిన ఇన్స్టాగ్రామ్ వీడియో ఒకటి సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. ఆమె జార్జియా వెళ్లేందుకు ఫ్లైట్ బుక్ చేసుకుని ఇండియా వెళ్లే విమానం ఎక్కింది. మీరు జార్జియాకు ఫ్లైట్ బుక్ చేసుకున్నారు, కానీ తాగిన మత్తులో ఇండియా వెళ్లే విమానంలో కూర్చున్నారు. మీకు తెలుసా నిజానికి ఈ విమానం ఇండియా వెళ్తోంది అని ఆ వీడియోపై రాసుకొచ్చారు. ఈ వీడియోని మూడు లక్షల మందికి పైగా వీక్షించారు. ఈ వీడియోని చూసిన కొందరు మద్యం సేవించి మత్తులో ఉన్నవారిని కూడా విమానం ఎక్కిస్తారా అని ప్రశ్నించారు. మరికొందరు మాత్రం ఎలాగూ ఇండియా వస్తున్నారు కాబట్టి ఇక్కడ చూడాల్సిన ప్రదేశాలు చాలా ఉన్నాయి, వాటిని చూసి వెళ్లాలని సూచించారు. కొందరు మాత్రం ఈ మహిళ కంటే బోర్డింగ్ పాస్ చేసిన వారే ఎక్కువగా తాగి ఉంటారని, అందుకే ఈ పొరపాటు జరిగి ఉంటుందని వ్యాఖ్యానించారు.